యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయం 23వ వాక్యంలో, దుష్టులు మరణం నొందుట చేత నాకెంత మాత్రమైనా సంతోషం కలుగునా అని దేవుడు మాట్లాడుతున్నమాట. వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషం, ఇదే ప్రభువగు యెహోవాకు అని స్వయంగా దేవుడే మాట్లాడుతున్న మాట. యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయం 24వ వాక్యంలో చూసినట్లయితే, అయితే నీతిమంతుడు తన నీతిని విడిచి పాపం చేసి దుష్టులు చేయు హేయక్రియలన్నిటి ప్రకారం జరిగించిన ఎడల అతడు బ్రతుకునా? అతడు చేసిన నీతి కార్యములు ఏమాత్రమును జ్ఞాపకములోకి రావు. అతడు విశ్వాసఘాతకుడై చేసిన పాపమును బట్టి మరణం నందును అని వాక్య భాగంలో ఉంది. దేవుని కృప ఏంటి అంటే, దుష్టత్వంలోకి నీతిమంతుడు వెళ్ళొద్దు. నీతిమంతుడు అయిన వాడు కూడా దుష్టత్వంలోకి వెళ్ళిపోతే వాడు కూడా దేవుని దగ్గర మోకరించి ప్రార్థన చేస్తే అతన్ని బాగు చేస్తాడని దేవుని వాక్యం ఈ ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతుంది. దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 10వ వాక్యం చెప్పబడిన మాట ఏంటంటే, అనేకులు తమ్మును శుద్ధిపరచుకొని ప్రకాశమానులను నిర్మలులను అగుదురు. అనగా చాలామంది ప్రజలు దేవుని వాక్యం విన్నప్పుడు వారు పరిశుద్ధంగా వారి హృదయాన్ని చేసుకుంటారు, వారి హేయకృత్యాలన్నీ మానుకుంటారు. అలాంటి వారు దేవుని కృప పొందుకుంటారు అన్నట్లుగా ఈ వాక్య భాగంలో ఉంది. అంత మాత్రమే కాకుండా దుష్టులు దుష్టకార్యములు చేయుదురు గనక ఏ దుష్టుడును ఈ సంగతులను గ్రహింపలేకపోవును కానీ బుద్ధిమంతులు గ్రహించెదరు అని రాయబడింది. చాలాసార్లు కొంతమంది మూర్ఖత్వం వహిస్తూ దేవుని కార్యాలని అస్సలు గ్రహించరు, దేవుని వైపు తిరగని తిరగరు. వారు డబ్బు కొరకు, ధనం కొరకు దుష్ట కార్యాలు చేస్తూ ఉంటారు. ఇండ్ల కొరకు, ఇండ్ల స్థలాల కొరకు అనేకమైన అక్రమమైన క్రియలు చేస్తూ చాలా తప్పులు చేస్తూ దుష్టత్వం కలిగి జీవిస్తూ ఉంటారు. అలాంటి వారి జీవితంలో ఉగ్రత వస్తుంది, వారి మీదకి అపాయం వస్తుంది. ఒక రోజున సామెతల గ్రంథం 11వ అధ్యాయం 4వ వాక్యంలో, ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు, నీతి మరణం నుండి రక్షించునని రాయబడింది. ఒక మనిషి నీతిమంతుడిగా మార్చబడితే ఆ నీతి అతన్ని మరణంలో నుంచి రక్షిస్తుంది.